అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సుహాసిని తన గదిలో ఆధునికంగా అలంకరించబడిన డ్రాయింగ్ రూమ్లో సోఫాలో కూర్చుంది. దానికి ఆనుకొనే డైనింగ్ హాల్ ఉంది. ఆమె చుట్టూ వస్తువులు చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయింది. నేల మీద తివాచి పాదాలు ఒత్తుతున్నట్లు మెత్తగా ఉంది. కొంచెం దూరంలో ఫ్రిడ్జ్ మంచు పలకలా మెరుస్తోంది. మరో మూలగా ఎల్లప్పుడూ మీ సేవలో అంటున్నట్లు ఒదిగి ఉండి ఓ బల్ల మీద గ్రైండరు, పైన ఫ్యాను అవిశ్రాంతంగా తిరుగుతోంది. గాలికి సుహాసిని ముంగురులు ముఖం మీద పాకుతూ అల్లరి చేస్తున్నాయి. కానీ సుహాసిని దృష్టి ఫ్యాను వైపు మళ్ళింది. ఫ్యాను తిరుగుతూ ఉంది. దానిలో కదలిక ఉంది, కానీ చైతన్యం లేదు. అది ఆగాలంటే ఆగలేదు, తిరగాలంటే తిరగలేదు. ఆ శక్తి తనలో ఉంది. దానిని తిప్పగలదు, ఆపగలదు. కారణం అది యంత్రం. తను చైతన్యం ఉన్న మనిషి. తనకి అస్థిరత్వం ఉంది. తను మనిషి. నిజంగా నిజంగా ఆమె హృదయం ఘోషించింది. ఇంతలో గడియారం సమయం గుర్తు చేస్తూ నాలుగు గంటలు కొట్టింది. ఆమె మామూలు ప్రపంచంలో పడింది. నాలుగు. ఆమెను ఆ గంటలు కొరడాతో కొట్టినట్టయింది. ఈరోజు భర్త నరేష్ నాలుగు గంటల పదిహేను నిమిషాలకు వస్తానని ముందుగానే చెప్పాడు. కానీ ఆ విషయం మర్చిపోయింది. అతను వచ్చేసరికి టిఫిన్, కాఫీ అన్నీ అమర్చాలి. సుహాసిని ఒక్క గంతులో కిచెన్లోకి పరిగెత్తింది. తొందరలో చేయగలిగింది అతనికిష్టమైన టిఫిన్ క్షణంలో నిర్ణయించింది. సుశిక్షితమైన వేళ్లతో ఉల్లిపాయలు తరిగింది. కావలసినవన్నీ సమకూర్చింది. ఒక్కసారి గ్రైండర్ గుండెలు చీలుస్తున్నట్లు గీరుమంది. స్టవ్ మీద రెండు బర్నర్లు బగబగా మండాయి. సుహాసిని కిచెన్లో ఓ రోబోట్లా చకచకా తిరిగింది. ఇరవై నిమిషాల్లో చేయవలసిన టిఫిన్ కేవలం పది నిమిషాల్లోనే చేసింది. ఫిల్టర్ కాఫీ దిగుతోంది. ఇక ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పాలు ఒక్క పొంగు రావాలి. సుహాసిని నుదుటి మీద చెమటలు చిందాయి. ఇంతలో డోర్ బెల్ మోగింది. పాలు పొంగిపోతున్నాయి. ఒక్క గంతులో వెళ్ళి స్టవ్ స్విచ్ కట్టయిపోయింది. అది కొంచెం పట్టుగా ఉండి తిరగలేదు. డోర్ బెల్ మళ్ళీ అసహనంగా మోగింది. సుహాసిని పట్టకారతో పాలగిన్నె దింపి పరుగున వెళ్ళి తలుపు తీసింది. గుమ్మంలో నిలువెత్తు మనిషి ఆమె భర్త నరేష్ నుంచొని ఆమె కేసి హేళనగా చూస్తూ అన్నాడు, నిద్రపోతున్నావా? తలుపు తీయడానికి ఇంత ఆలస్యమా?
అది కాదు, పాలు పొంగుతుంటే. ఆమె గొంతులో సన్నగా వణుకు. చాలు, ఎప్పుడూ ఏదో కథ, వెళ్ళు you silly fool అంటూ బూట్లు టకటకలాడించుకుంటూ లోపలికి వెళ్ళాడు. అతను నడుస్తూ ఉంటే పోత పోసిన అహంకారం కదులుతున్నట్టుంది. సుహాసిని పడిన ఇంత శ్రమ, ఆమెకు సంపాదించిన బిరుదు సిల్లీ ఫూల్. ఆమె కళ్ళలో నీళ్లు. ఆమె ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. నరేష్ తన స్వశక్తి మీద పైకొచ్చాడు. పెద్ద పదవిలో ఉన్నాడు. కారు, అన్ని హోదాలు ఉన్నాయి. సుహాసిని లేని వాళ్ళ పిల్ల అని తెలిసి కావాలనే చేసుకున్నాడు. సుహాసిని తండ్రి రామ్మూర్తి బడిపంతులు. అతని కూతురికి కట్నం లేకుండా ఇంత పెద్ద సంబంధం చేశాడని జిల్లా అంతా చెప్పుకున్నారు. తన అదృష్టానికి సుహాసిని మురిసిపోయింది. స్నేహితురాళ్లందరూ ఆమెను అభినందనలతో ముంచెత్తారు. పెళ్ళైన వెంటనే హనీమూన్కి వెళ్లారు. నరేష్ ఆమెను వింత వింత ప్రదేశాల్లో తిప్పాడు. పెద్ద హోటళ్లలో ఉన్నారు. ఎన్నో విచిత్రాలు చూశారు. కానీ హనీమూన్ పూర్తి కాకుండానే అందులో హనీ కరిగిపోయింది సుహాసిని దృష్టిలో. ఇక మిగిలింది మూన్ షైన్. నరేష్ దురహంకారి, గర్విష్టి. తన మాటే నెగ్గాలి, తన అభిప్రాయమే చెల్లుబడి కావాలి. అతనికి ప్రేమ, అనురాగం, లాలన, సరసం ఇవేవీ అక్కర్లేదు. అసలు ఆ సున్నితమైన భావాలకు స్పందించే హృదయమే లేదు. అతనికి కావాల్సింది విజయం. ఇంకా పై హోదాలకి ఎలా ఎగబాకడం, ఎలా తన ఆదాయం పది రెట్లు చేసుకోవడం, ఎలాగ తన సబార్డినేట్స్ని గజగజలాడించడం. అతను తన మీద విమర్శ భరించడు. సుహాసిని కూడా ఒక సబార్డినేట్. సుహాసిని ముచ్చటపడి ఓ జరీ అంచు వెంకటగిరి చీర కావాలంటే నాన్సెన్స్, దానికి పది రెట్లు ఖరీదైన నెక్లెస్ కొంటాను అంటాడు. ఆ నైలెక్స్ చీరే ఇంటికొస్తుంది. సుహాసిని మనసు ఆ చేనేత చీర అల్లికలో, అందంలో చిక్కుకుపోతుంది. బీచ్కి వెళదామండి అని సుహాసిని అంటే, నో, ఇవాళ మనం పిక్చర్కి వెళుతున్నాం. ఆ రోజు బలవంతంగా సినిమా హాల్లో కూర్చున్న సుహాసిని లేత మనసు నీలాల సముద్రం మీద తేలుతుందని అతనికి అర్థం కాదు. సుహాసిని కోరుకున్నవి కొంటాడు, కావాలన్నవి చేస్తాడు. కానీ అతనికి కూడా ఇష్టమైతేనే. నరేష్ ఇష్టమే సుహాసిని ఇష్టం కావాలి. తన ఆలోచనలకి ఇష్టాలకి విరుద్ధంగా ఏమీ జరగకూడదు. ఇది లిఖించని శిలాశాసనం. కానీ సుహాసిని ఈ తరహా జీవితం ఊహించుకోలేదు. అసలు వివాహం అంటే ఇలా ఉంటుందని కూడా ఊహించలేదు. ఆమె దృష్టిలో వివాహం ఓ పవిత్ర బంధం. అందులో ఎవరు ఎవరిని శాసించే పని లేదు. భార్యాభర్తల హోదాలు ఇద్దరికీ సమానమే. పరస్పర ప్రేమానురాగాలతో సాగిపోవాలి. ఒకరి అభిప్రాయాలని ఒకరం గౌరవించాలి. ఒకరి కోసం ఒకరు త్యాగం చేయాలి. భర్తకు భార్య మీద ఎంత అధికారం ఉందో భార్యకు భర్త మీద అంతే అధికారం. కానీ నరేష్ భావాలు ఇందుకు పూర్తిగా విరుద్ధం. సుహాసిని ఆంతర్యంలో నిరాశ నిస్పృహలు చోటు చేసుకున్నాయి. ఆమె అందాల స్వప్నం చెదిరిపోయింది. ఆమెలో ధిక్కారం తలెత్తింది. కొద్ది నెలల్లోనే నరేష్ని కాదని తన ఇష్టప్రకారం నడుచుకోవడం మొదలుపెట్టింది. కానీ నరేష్ ఆమె చోటు గుర్తు చేశాడు. ఈ ఇల్లు నాది, నాతో ఉండాలంటే నా ఇష్ట ప్రకారమే ఉండు. కానీ సుహాసిని ఊహల్లో ఈ ఇల్లు, సంసారం ఇద్దరిది. నరేష్ ఆమె కుర్రతనపు ఊహలు తప్పని స్పష్టం చేశాడు. సుహాసిని అలిగి కోపగించి పుట్టింటికి వెళ్ళింది. తండ్రి తన కూతుర్ని రాణిని చేశానని ఉప్పొంగిపోతున్నాడు. ఆమె వచ్చిన సందర్భంగా తన మిత్రులను విందుకు పిలిచాడు. అందరూ సుహాసిని అదృష్టాన్ని, ఆమె భర్త హోదాని పరిపరి విధాలా ప్రశంసించారు. తనని వేధిస్తున్న సమస్య తండ్రి దగ్గర చెప్పుకునే సావకాశమే రాలేదు. వారం రోజులు పోయాక ఆయన స్టేషన్ దాకా సాగనంపుతూ కూతురుతో అన్నాడు, నాకింక ఏం కావాలిరా తల్లి, మీ అమ్మ పోయింది, నీ భవిష్యత్తు ఎలా దిద్దుతానా అని బెంగతో కుమిలిపోయాను. ఇప్పుడు నిన్ను చూసి గర్విస్తున్నాను. మీ అమ్మ స్వర్గంలో ఉండి నిన్ను దీవిస్తుంది, నన్ను అభినందిస్తుంది అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. ఆమె కళ్ళ కింద నీలి నీడలు ఆయన చూడలేదు. ఆమె గుండె చప్పుడు ఆయనకి వినిపించలేదు. కురవని మేఘాల్లాంటి కళ్ళతో తండ్రి దగ్గర సెలవు తీసుకుంది. గుమ్మంలో ఆమెను చూస్తూనే నరేష్ అన్నాడు, రా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నీకు వేరే గత్యంతరం లేదు. సుహాసిని తల సిగ్గుతో వాలిపోయింది. గుండెల్లో రక్తం చిందింది. బాధ, అవమానం, ఆగ్రహం అన్నీ మింగుకొని లోపలికి నడిచింది. మళ్ళీ ఎప్పటిలా సంసారం. కానీ భర్త దృష్టిలో మరింత చులకనైంది. తన నిస్సహాయతని వెల్లడి చేసుకుని అతని అహంకారానికి మరింత దోహదం చేసింది. ఓ రోజున చిన్న విషయానికి సుహాసిని అలిగి ముఖం ముడుచుకొని కూర్చుంది. నిజానికి అదేమీ పెద్ద విషయం కాదు ఆమె దృష్టిలో. ఓ రోజు స్టీరియోలో తనకిష్టమైన క్లాసికల్ సంగీతం రికార్డు పెట్టుకొని వింటుంది. ఎప్పుడొచ్చాడో నరేష్ ఆ క్యాసెట్ తీసి ఏదో రాక్ మ్యూజిక్ క్యాసెట్ పెట్టాడు. ఏమిటండి అలా చెప్పకుండా క్యాసెట్ తీసేశారు? మీ రాక్ సంగీతం ఇప్పుడింత అర్జెంటుగా వినాలా? అయినా నాతో చెప్పి తీయొచ్చుగా అని విసుక్కుంది. పాట పెట్టుకోవడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా? నీ బోడి సంగీతం నేను ఇంట్లో లేనప్పుడు పెట్టుకో అన్నాడు. పోనీ ఆ విషయమే ముందుగా చెప్పొచ్చుగా ఆమె రెట్టించింది. నోర్మొయ్, ఇలాంటి వాటిలో వాదన పెంచకు హెచ్చరించి వెళ్ళిపోయాడు. సుహాసిని ఓ మూలకి పోయి కుమిలి కుమిలి ఏడ్చింది. మరో గంట పోయాక నరేష్ వచ్చి ఆమెను చూసి అన్నాడు, ఏమే, ఇంత సంపదలో పడేస్తే నీకు వెగటుగా ఉందా? నిన్ను ఏ గుమస్తాకో కట్టబెట్టుంటే ఈ పాటికి నువ్వు అంట్లు తోముకుంటూ ముష్టి బ్రతుకు బ్రతికేదానివి. ఏం చూసుకొని ఆత్మాభిమానం అంటూ కుమిలిపోతున్నావు? ఇడియట్, ఇక నా కోపం తెప్పించుకు. అతనికి అర్థమైంది అంతే. ఆమెకు ఇంట్లో అన్నీ ఉన్నాయి. కానీ ఆమె ఆశించిన అనురాగం, తన వ్యక్తిత్వానికి గౌరవం లేవు. ఆమె దృష్టిలో ఇక్కడ ఆమెది ముష్టి బ్రతుకే. ప్రతి క్షణం అతని దయాధర్మాల మీద బ్రతకాలి. ఎప్పుడు నేను నాది అంటుందో అప్పుడే అతను తన అధికారం గుర్తు చేస్తూ ఉంటాడు. ఈ బ్రతుకు బ్రతకలేదు. నరేష్కి ఏదో కారణం చెప్పి మళ్ళీ పుట్టింటికి వెళ్ళింది. ఈసారి తండ్రికి తన సమస్య అంతా వివరించింది. నేను బిఏ చదువుకున్నాను. తెలివిలో ఆయనకేం తీసిపోను. నిజానికి నేనే ఆయన కన్నా సంగీతం, సాహిత్యం ఎక్కువ తెలిసిందాన్ని. ఆయన ఉద్యోగానికి పనికొచ్చే పెద్ద కోర్సులు చదివి ఉద్యోగం సంపాదించి గొప్పవాడయ్యాడు. అంత మాత్రాన నా వ్యక్తిత్వాన్ని కించపరిస్తే భరించలేను. నాకు గౌరవం ఇవ్వడం ఆయన నేర్చుకోవాలి. తండ్రి అంతా విన్నాడు. కూతురు కాపురంలో సుఖపడ్డం లేదు అని మాత్రం తెలుసుకున్నాడు. జాలిపడ్డాడు. కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఇన్నాళ్ళు కూతురు ఎంతో సుఖంగా ఉందని భ్రమించాడు. కానీ ఈ వాస్తవం ఆయన్ని కృంగదీసింది. ఆమెను బాధించే విషయాలు ఆత్మగౌరవం, వ్యక్తిత్వం, స్వాతంత్రం. ఇవన్నీ ఆయనకు అంత పట్టించుకోవలసిన విషయాలుగా తోచలేదు. పెద్ద ఇల్లు, కారు, ఇంట్లో అన్నీ ఉన్నాయి. కూతురికి కావలసిన నగలు, బట్టలు కొంటాడు. ఎటొచ్చి తన మాటే నెగ్గాలంటాడు. ఏదో తిక్క మనిషి, అతను చెప్పినట్టే చేస్తే పోయేదేముంది? అమ్మాయి ఎందుకింత చిన్న విషయాలకి మనసు పాడు చేసుకుంటుంది అని ఆయన మనసులో అభిప్రాయం. అల్లుణ్ణి మందలించే స్థితిలో తనున్నాడా? ఎలాగో అమ్మాయే సర్దుకుపోవాలి. ఈ మాత్రం దానికి కాపురం వదులుకోవడం మూర్ఖత్వం కాదు. అమ్మాయి మనసు నొచ్చుకోకుండా ఎలాగో తన మనసులో అభిప్రాయం ఆమెకి తెలియజేశాడు. సుహాసిని తండ్రి దగ్గర నుంచి అంతకన్నా విరుద్ధమైన సలహా కూడా ఆశించలేదు. ఆయన కాలం నాటికి ఇంకా స్త్రీకి ప్రత్యేక ప్రతిపత్తి లేదు. స్త్రీ ఎప్పుడూ ఎవరో ఒకరి ఇష్టాయిష్టాల ప్రకారమే బ్రతికేది. అది బానిసత్వం అని ఎవరూ అనుకోలేదు. సుహాసిని తండ్రి పెళ్లి నాటికి చాలా మార్పులు వచ్చినా ఇంకా పాత సంప్రదాయాల ప్రభావం పోలేదు. సుహాసినికి సానుభూతి కావాలి. తన సమస్యను అర్థం చేసుకొని తనకు నైతిక బలం ఇచ్చేవాళ్ళు కావాలి. తన స్నేహితురాలు సుశీల ఉంది ఈ ఊళ్ళోనే. ఆమె బాగా చదువు, సంస్కారం కలది.
ఆమె తప్పక తన సమస్య అర్థం చేసుకుంటుంది. బహుశా పరిష్కారం కూడా సూచిస్తుంది. సుహాసిని సుశీల ఇంటికి వెళ్ళింది. కుశల ప్రశ్నలు, మర్యాదలు అయ్యాక సుహాసిని తన కథంతా వివరించింది. ఎంతో సుఖంగా ఉందనుకున్న సుహాసిని గుండెల్లో ఇంత బాధ దాచుకుందని తెలిసి సుశీల చాలా బాధపడింది. ఆమె బాధలన్నీ ఎంతో ఓర్పుగా వింది. చివరికంది, సుహాసిని, నువ్వు మన నాగరికతతో ఎన్నో దశాబ్దాలు ముందుకు వెళ్ళిపోయి ఆలోచిస్తున్నావో లేక ఇంకా మన స్కూలు, కాలేజీ జీవితాల్లో ఊహించుకున్న రొమాంటిక్ భావాల నుంచి బయటపడలేదో అర్థం కావడం లేదు. నిజమే, స్త్రీ వ్యక్తిత్వానికి గుర్తింపు ఉండాలి. ఆమెనొక ఆటబొమ్మగా ఆడించకూడదు. కానీ మన సమాజంలో ఇప్పట్లో స్త్రీకి అంత గుర్తింపు లభిస్తుందా? బస్సులో గర్భిణీ స్త్రీ నుంచున్నా లేచి సీటిచ్చే మగాళ్ళేడు. నువ్వు స్వతంత్రంగా ఏదైనా ఆఫీసులో పనిచేసావనుకో, ఏమాత్రం తప్పు చేసినా ఏమమ్మా కళ్ళు మూసుకొని పనిచేస్తున్నావా అని విరుచుకుపడే అధికారులు, లేక నీ పొందు కోసం నిన్ను అహర్నిశలు వేధించే అధికారులు తప్ప నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గౌరవించే వాళ్ళు దొరుకుతారా? వాస్తవ పరిస్థితులు కొంచెం జాగ్రత్తగా ఆలోచించు. సుహాసిని ఆమె మాటలకు నిరుత్సాహపడింది. అంతేనంటావా? ఇలా పూర్తిగా నా వ్యక్తిత్వం చంపుకొని నా భర్త కాళ్ళ దగ్గర బానిసగా పడుండాలంటావా? సుశీల ఆమెతో ఏకీభవించలేకపోయింది. సుహాసిని, నేను నీ అంత అభ్యుదయ భావాలు కలదాన్ని కాకపోవచ్చు, కానీ నాకు కొన్ని విలువలు, అభిప్రాయాలు ఉన్నాయి. సంసారం అంటే నా అంచనా, అవగాహన వేరు. దానికి మన చదువులు, డిగ్రీలతో పనిలేదు. నీ భర్తలో కొన్ని బలహీనతలున్నాయి, కాదనను. అతను అహంకారి, గర్విష్టి. అతన్ని నీ అనురాగంతో, నీ త్యాగంతో సరైన మార్గంలో సాగని. అతని సుఖం కోసం, ఆనందం కోసం, కనీసం అతని ఇగోని సంతృప్తిపరిచేందుకైనా నువ్వు కొంత త్యాగం చెయ్యి. త్యాగంలోనే నిజమైన తృప్తి, ఆనందం ఉంది. మన పురాణ ఇతిహాసాలు మనకు అందించిన జీవిత సత్యం అదేననుకుంటా. ఆనాడు సీతాదేవి నా వ్యక్తిత్వం, నా ఆత్మాభిమానం అంటూ అగ్ని పరీక్షకు అంగీకరించి ఉండకపోతే ఈనాడు ఇన్ని శతాబ్దాలుగా ఇందరి హృదయాలలో మహాసాధ్విగా నిలబడగలిగేదా? సుహాసిని ఒక్కసారి ఆవేశంగా అంది. అవును, సీత మహాసాధ్విగా నిలిచిపోయింది. కానీ సీతగా ఆనాడే ఆ మంటల్లో ఆహుతైపోయింది. సుశీల, సారీ, నువ్వు నా మంచి కోరి చెప్పావు. కానీ మన భావాలు పూర్తిగా వ్యతిరేకం. సీతకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదని నా అభిప్రాయం. నేను పతితగా చావనైనా చస్తాను గాని బానిస పతివ్రతగా అమరత్వం కోరుకోను.
నా భర్తను హింసించాలని, అతని మీద అధికారం చలాయించాలని నా భావం కాదు. నాకు కావలసింది గుర్తింపు, నా వ్యక్తిత్వానికి ఓ గౌరవ స్థానం. అది లభించినాడు నా భర్త కోసం నా ప్రాణాలైనా ఇస్తాను. సుశీల అంది. నాకు తోచింది చెప్పాను. కానీ నీ జీవితాన్ని గురించి నీకు కొన్ని స్థిరమైన భావాలున్నాయి. అవి తప్పా రైటా అని చెప్పగలిగే సామర్థ్యం కానీ అర్హత కానీ నాకు లేదనుకుంటాను. కానీ ఏం చేసినా చిత్తశుద్ధితో ఆలోచించుకొని మరీ చెయ్యి. సుహాసిని ఇంటికొచ్చేసింది. సుహాసినికి ఒక్క విషయం మాత్రం స్పష్టమైంది. తను ఏ వ్యక్తిత్వం కోసం అహర్నిశలు తపించి వాపోతుందో అది ఎవరి దృష్టిలోనూ అంత అమూల్యమైనదిగా లేదు. దాన్ని పణంగా పెట్టి కావలసిన సుఖాల్ని సంపదల్ని కొనుక్కోవచ్చనే చాలామంది అభిప్రాయం. సమస్య తనది, పరిష్కారం కూడా తన చేతిలోనే. అది ఎప్పుడు ఏ రూపు దిద్దుకుంటుందో ఆ క్షణంలో ఆమెకు ఏమీ తెలీదు. ఇంటికి రాగానే నరేష్ ఆమెను మామూలుగానే ఆహ్వానించాడు. అతనికి సుహాసిని వెళ్ళిన పని తెలీదు. తన కాపురం గురించి అందరితో చర్చించి నిర్ణయం తీసుకోవడానికి వెళ్ళిందని తెలిస్తే మళ్ళీ ఆ గుమ్మంలో కాలు పెట్టనిచ్చేవాడే కాదు. రోజులు దొర్లిపోతున్నాయి. ఎక్కువ భాగం నిస్సారంగా. నరేష్ మూడొంతులు ఆఫీస్ పనితో తలమునకలవుతూ ఉంటాడు. ఆఫీసులో ఏదైనా సమస్యలు వస్తే ఆ చికాకంతా సుహాసిని మీద రుద్దుతూ ఉంటాడు. రాత్రి భార్యగా ఒడిలోకి తీసుకుంటాడు. అతను తన సౌఖ్యం కోసం ఏర్పరచుకున్న అనేకానేక పరికరాల్లో భార్య ఒకటి. ఏ నిద్రపోతున్నావా నిలబడే? నరేష్ మాటలకు తుల్లిపడిన సుహాసిని, హా లేదు, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. మీ టిఫిన్ రెడీ చేశాను అతను ఫలహారం తీసుకుంటూ అన్నాడు. మనం ఇవాళ సినిమాకి వెళుతున్నాం. మా బిజినెస్ పార్ట్నర్ ఒక అతను వచ్చాడు. అతన్ని ఎంటర్టైన్ చేయాలి. సినిమాకి వెళదాం రమ్మన్నాను. సుహాసిని గతుక్కుమంది. సారీ, మీరు వెళ్ళండి. ఇవాళ టీవీలో మంచి క్లాసికల్ మ్యూజిక్ ప్రోగ్రాం ఉంది. నా ఫ్రెండ్ సుభద్ర గారిని రమ్మన్నాను. పాపం ఆవిడ ఇంత దూరం నా కోసం వస్తుంది. సుభద్ర? ఆవిడికి నీకు పని పాట లేదు. అన్నిళ్ళు తిరుగుతూ ఉంటుంది. నువ్వు లేందే ఇంకో ఇంట్లో దూరుతుంది. పర్వాలేదు, సినిమాకి తయారవ్వు నరేష్ చులకనగా అన్నాడు. కానీ సుభద్ర అందరి ఇళ్ళు తిరిగే మనిషి కాదు. తను రమ్మని మరీ మరీ కోరితే కంపెనీ ఇవ్వాలని వస్తోంది. ఆ మాటే అతనితో అంది. ఫ్రెండ్కి నిన్ను కూడా తీసుకొస్తున్నానని చెప్పాను. ఇప్పుడు నువ్వు రాందే నువ్వు సొసైటీలో నలుగురితో కలిసిమెలిసి తిరగలేవనుకుంటాడు. సుహాసినికి ఎంత మాత్రం వెళ్ళాలని లేదు. ఒక్కరోజు సినిమాకి రానంత మాత్రాన నన్ను పల్లెటూరు దాన్ని అనుకుంటాడా? అయినా మీతో పార్టీలకు వస్తూనే ఉంటానని అందరికీ తెలుసు కదా.
సుహాసిని, ఈ వాదనలకి అంతుండదు. నువ్వు సినిమాకు వస్తున్నావు అంతే, గెట్ రెడీ అని నరేష్ రూంలోకి వెళ్ళిపోయాడు. సుహాసిని ముఖం ఎర్రబడింది. పిడికిలి కూర్చి చేతికి బిగుసుకొని నరాలు ఉబ్బాయి, పెదాలు వణికాయి. వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను అనుకుంది. మరుక్షణమే దాని పర్యవసానం ఊహించుకొని కలవరపడింది. వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, లేదా నరేష్ క్షమించడు. ఆమె కళ్ళల్లో నుంచి వెచ్చని బిందువులు బుగ్గల మీదుగా జారి టపటపా నేల మీద పడుతున్నాయి. ఆమె కళ్ళు ఎర్రబడి వాచిపోయాయి. అలాగే వెళ్ళి ముఖం కడుక్కొని బట్టలు వేసుకొని సినిమాకి ముస్తాబైంది. ఇంతలో నరేష్ ఫ్రెండ్ వచ్చాడు. మామూలు పరిచయాలయ్యాయి. ఆమె ముఖంలో కానీ మాటల్లో కానీ ఉత్సాహం లేదు. ఆమె ఏడ్చి ఏడ్చి వచ్చినట్టు రమేష్కి తెలిసింది. అతని మిత్రుడు ఆమె మనసు బాగలేదని గ్రహించాడు. మీ శ్రీమతికి ఒంట్లో బాగున్నట్లు లేదు, ఆమె నుండిపోమనండి అన్నాడు. నరేష్కి ఆ మాత్రం జ్ఞానం కూడా లేకపోయింది. అబ్బే, ఆమె బాగానే ఉంది, రెండు రోజుల నుంచి కొద్దిగా రొంపగా ఉందంతే. సుహాసిని లేని నవ్వు తెప్పించుకొని అంతే, నాకు బాగానే ఉంది అంది. ఆమె ఎంత ప్రయత్నించినా ఆ సాయంత్రం సహజంగా మాట్లాడలేకపోయింది, నవ్వలేకపోయింది, సంభాషణలో చలాకితనం చూపలేకపోయింది. ఆమె అవమాన భారంతో కృంగిపోయింది. గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ఎలాగో సినిమా హాల్లో నుంచి బయటపడింది. అతని స్నేహితుణ్ణి హోటల్ దగ్గర దింపి నరేష్, సుహాసిని ఇంటికి చేరారు. అంతవరకు నరేష్ ఎలాగో నిగ్రహించుకున్నాడు. ఇంటికి రాగానే ఆగ్రహంతో విరుచుకుపడ్డాడు. ఏమే రాస్కెల్, నిన్నెవరో చిత్రవధ చేసినట్టు ఇవాళంతా అలా ఏడుపు మొహం పెట్టుకున్నావే? నా ఫ్రెండు దగ్గర ఎంత షేమైపోయానో తెలుసా? సుహాసినికి ఓపిక నశించింది. ఆమె అంతకన్నా బాధగా కోపంగా అంది. నేను షేమయ్యాను. మా ఫ్రెండు సుభద్ర వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది. నీ పనికిరాని ఫ్రెండు సుభద్ర నా ఫ్రెండు ఒకటే? అతను మళ్ళీ అరిచాడు. ఆ, ఇద్దరూ ఒకటే. స్నేహానికి గౌరవానికి అంతస్తులతో సంబంధం ఏమిటి? అయినా మీరు నేను రాను అంటుంటే బలవంతంగా ఎందుకు తీసుకెళ్లారు? సుహాసిని ఎదురు తిరిగింది. అతను భరించలేకపోయాడు. ఓహో, పొగరుమోతు సమాధానాలు చెప్పావంటే జాగ్రత్త అని మీదకొచ్చాడు. సుహాసినికి దుఃఖం పొర్లి వచ్చింది. ఏ కొడతారా అంది కోపంతో వణుకుతున్న కంఠంతో.
అవసరమైతే, కానీ ఆ అవసరం లేదు. అతను విసవిసలాడుతూ బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. కళ్ళెమ్మటి నీళ్లు కారుతూ ఉంటే సుహాసిని వెక్కి వెక్కి ఏడుస్తూ డ్రాయింగ్ రూమ్ సోఫాలో కూలబడింది. కన్నీళ్లు ధారగా కారుతున్నాయి. ఆమెను ఓదార్చేవారు లేరు. భర్త వచ్చి ప్రేమగా బుజ్జగించి తీసుకెళ్లే ప్రసక్తి లేనే లేదు. ఆమె కుక్కలాగో పిల్లిలాగో తోక ముడుచుకొని వెళ్ళి అతని పక్కన పడుకోవాలి. అతనికి తెలుసు ఈ పెంపుడు కుక్కల్ని కొట్టవలసిన అవసరం కూడా లేదని. అతని సుఖం కోసం నరేష్ ఎన్నో సమకూర్చుకున్నాడు. టీవీ, ఫ్రిడ్జ్, స్టీరియో, కారు, భార్య. జీవం లేని వస్తువుల జాబితాలలో ఈ జీవమున్న వస్తువు కూడా భాగమైపోయింది. సుహాసిని అనే వ్యక్తి ఉందని అతను గుర్తించలేదు. అతనికో భార్య ఉంది అంతే. ఈ ఆలోచన సుహాసినిని భయపెట్టింది. తను కరిగి ఆవిరై శూన్యంలో కలిసిపోతున్నట్టు అనిపించింది. ఈ ఇంట్లో తనని తను ఎక్కడ వెతుక్కోవాలి? నేనేమైపోయాను అని ఆమె హృదయం ఆక్రోశించింది. కన్నీళ్లు కారి కారి ఆరిపోయాయి. రాత్రి రెండు గంటలు దాటింది. నరేష్ మంచి నిద్రలో గురక తీసుకున్నాడు. సుహాసిని ఆలోచనల మంటల్లో కాలిపోతుంది. కన్నీళ్లు నిస్సహాయతకి నిదర్శనం, సమస్యకి పరిష్కారం కాదు. పరిష్కారం తనలో ఉంది, తన గుండెల్లో ఉంది. అలనాడు పిట్స్బర్గ్లో ఇంగ్లీష్ వాడు ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో నుంచి గెంటేస్తే ఏ అచంచల ఆత్మశక్తి ఎముకలు కొరికే చలిలో గాంధీజీని నిలబెట్టిందో అందులో అణుమాత్రం వచ్చి ఈ రాత్రి ఈ సిల్లీ ఫూల్ రాస్కెల్ చవట సుహాసినిలో ప్రవేశించింది. సుహాసినిలో ఇన్నాళ్లుగా నిద్రాణంగా ఉన్న వ్యక్తిత్వం మేలుకుంది. నిప్పు కణంలా ప్రాణంలా కదిలింది ఆమె శరీరం. ఎర్రగా మండింది. ఆ క్షణాల్లో ఆమెకు ఎంతగానో ఎదిగిపోయినట్టు అనిపించింది. హిమాలయ శిఖరాలపై విహరించి సముద్రపు లోతుల్లో జలకమాడినంత శక్తివంతంగా నిర్మలంగా ఉంది ఆమె హృదయం. ఆమె అలాగే నిర్భయమూర్తిగా కూర్చుంది. రామ్మూర్తి కూతుర్లా కాదు, సుశీల స్నేహితురాలిగా కాదు, నరేష్ భార్యగా అసలే కాదు, సుహాసినిలా. తూర్పు తెల్లవారుతుంది. మసగ్గా ఉన్న ప్రకృతి సుందరాకృతి దాల్చుతోంది. పక్షుల కిలకిలా రావాలు ఆకాశం వైశాల్యాన్ని గానం చేస్తున్నాయి. సూర్యుడి మొదటి కిరణం సుహాసినిని పలకరించింది. నరేష్ లేచాడు. పక్కన భార్య లేదు. విసురుగా డ్రాయింగ్ రూంలోకి వచ్చి చూశాడు. ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? నాకు బెడ్ కాఫీ తేవాలని తెలీదు? తెలుసు, కానీ నేను తేను, మీరే తెచ్చుకోండి. ఏమీ తొట్రుపాటు లేకుండా చెప్పింది. పిచ్చి ముదిరిందా? వెళ్ళు, పది నిమిషాల్లో తీసుకురా. అతను గదిలోకి వెళ్ళాడు. సుహాసిని కదల్లేదు. పది నిమిషాల తర్వాత అతను మండిపోతూ వచ్చాడు. You fool, coffee తెమ్మంటే తేలేదే?
సుహాసిని లేచి దగ్గరగా వెళ్ళి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది, you fool, నిన్ను చేసుకోమంటే మళ్ళీ వచ్చావే? ఎంత ధైర్యం! నరేష్ ఉగ్రుడైపోయాడు. చెయ్యెత్తి కొట్టబోయాడు. సుహాసిని చెయ్యి అడ్డుపెట్టింది. ఆ దెబ్బ గాజులకి తగిలి అందులో గాజువి పగిలి కింద పడ్డాయి. నరేష్ ఈ తిరుగుబాటుకి ఎంతమాత్రం సిద్ధంగా లేడు. ఇప్పుడు ఎలా ప్రవర్తించాలో అతనికే అర్థం కాలేదు. ఆవేశంతో వణికిపోతూ నిన్ను నిన్ను అని మాటల కోసం తడబడ్డాడు. ఏమీ చెయ్యలేవు. ఆ మాటలు అతని గుండెల్లో చాకుల్లా గుచ్చుకున్నాయి. పో, నా ఇంట్లో నుంచి పో, ఇప్పుడే, ఈ క్షణం. అరవకు, వెళతాను అని సుహాసిని ద్వారం వైపు నడిచింది. నరేష్ సోఫాలో కూలబడ్డాడు. అతని ముఖం నిండా చెమటలు చెమటలు.
అతని ముఖం నిండా.
ఆగు అని అరిచాడు. నా వస్తువులన్నీ వదిలి వెళ్ళు. సుహాసిని టక్కున ఆగింది. తన వంటి మీద వస్తువులు చూసుకుంది. ఇందులో అన్నీ ఇంచుమించు అతనివే. అసలు తనే అతంది. కానీ అతనది గుర్తించలేదు. సుహాసిని నెమ్మదిగా తన రూంలోకి వెళ్ళింది. నరేష్ సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ కూర్చున్నాడు. ఇలా జరుగుతుందని ఎన్నడూ ఊహించలేదు. హఠాత్తుగా సుహాసిని మీద తన అధికారమంతా నశించిపోయిందని అతనికి అర్థమైంది. తన అధికారం, దర్పం, హోదా, ధనం అన్నీ ఆమె ముందు తృణప్రాయం. అరగంట గడిచాక సుహాసిని స్నానం చేసి బట్టలు మార్చుకొని వచ్చింది. ఆమె ముఖం విరిసిన గులాబీలా ఉంది. సన్న జరీ అంచు నేతచీర కట్టుకుంది. వివాహం నాడు తన వంటిని ఉన్న జత గాజులు, ఒంటిపేట గొలుసు, చెవులకి దుద్దులు మాత్రం వేసుకుంది. తన ముఖ్యమైన బట్టలు, వస్తువులు ఓ సూట్ కేసులో పెట్టుకొని సూట్ కేసు చేత్తో పుచ్చుకొని నరేష్ దగ్గరకొచ్చి నిలబడింది. నరేష్ ఓసారి తలెత్తి ఆమెను చూసి మళ్ళీ తలదించుకున్నాడు. అతని ముఖం మాడిపోయింది. సుహాసిని బాధ, చీత్కారం కలిసిన స్వరంతో అంది, చూడు, నీ వస్తువులన్నీ గదిలో భద్రంగా పెట్టాను. వెళ్ళి చెక్ చేసుకో. ఎలా వచ్చానో అలానే వెళుతున్నాను. నేను నీదాన్నే, కానీ నీకు ఆ విషయం అర్థం కాలేదు. దురహంకారంతో విర్రవీగిపోయావు. కానీ నాలాంటి ప్రేమించే భార్య కావాలంటే నన్ను వెతుక్కుంటూరా, లేదా మరో బానిస కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో. నే వెళుతున్నాను. నరేష్ని నువ్వు అంది. చిన్నపిల్లవాణ్ణి మందలించినట్టు మందలించింది. అతను కోపంగా చూసినంతనే నిలువెల్లా వణికిపోయే సుహాసిని ఈవేళ అతన్ని వీసమెత్తు గౌరవించడం లేదు. అయినా అతడు నిర్వీర్యుడు, అశక్తుడు అయిపోయాడు.
ఆమె ముందుకు కదిలింది. ఇంటి డోర్ తెరిచి బయట గ్రావెల్ పాత్ మీద అడుగుపెట్టింది. నరేష్ వెనక్కి రమ్మని పిలవలేదు. పిలుస్తాడని ఆమె ఆశించలేదు. ఆమె వీధిగేటు తీసుకొని బయట అడుగుపెట్టింది. అప్పటికే బాగా తెల్లవారింది. వీధిలో జనం తిరుగుతున్నారు. సుహాసిని వాళ్లల్లో కలిసిపోయింది. నరేష్ భార్యగా కాదు, స్త్రీగా, సుహాసినిగా, ఆత్మాభిమానమున్న మనిషిగా. కథ పేరు నేను మనిషినే. రచించిన వారు దేవరకొండ గంగాధర రామారావు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.